మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి కూతురు సునీత తనకు ప్రాణహాని ఉందని హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తనను చంపుతామంటూ ఫేస్బుక్ వేదికగా బెదిరిస్తున్నారని ఫిర్యాదులో ఆమె తెలిపారు. లేపేస్తామనే విధంగా పోస్టులు పెడుతున్నారని తెలిపారు. తనపై బెదిరింపులకు పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. మరోవైపు సైబర్ క్రైమ్ డీసీపీ శిల్పవల్లి మాట్లాడుతూ సునీత తమకు ఫిర్యాదు చేశారని తెలిపారు. సోషల్ మీడియాలో వచ్చిన పోస్టుల ఆధారంగా ఫిర్యాదు చేశారని, బెదిరింపులకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తనకు బెదిరింపు ఫిర్యాదు చేశారు వైఎస్ వివేకా కుమార్తె సునీత. తనకు ప్రాణహాని ఉందని సోషల్ మీడియాలో చంపుతామని బెదిరిస్తున్నారని ఫిర్యాదు చేశారు. లేపేస్తామనే అర్థం వచ్చేలో పేర్కొన్నారు. ఈ మధ్య కాలంలో బెదిరింపులు ఎక్కువయ్యాయి. సునీత.